హాయ్ అండి, welcome to Sandhya kitchen. ఇవాళ వచ్చేసి కిచెన్ టిప్స్ అయితే చెప్తున్నాను, కొన్ని అయితే చెప్తున్నానండి. మనం ఉదయం లేచినప్పుడు టిఫిన్ చేసేటప్పుడు పల్లీలు వేయించుకోవాలంటే కొంచెం టైం పడుతుంది కదా. అలా కాకుండా ముందు రోజు కానీ ఖాళీగా ఉన్నప్పుడు మధ్యాహ్నం కానీ సాయంత్రం టైంలో కానీ కాస్త ఖాళీ ఖాళీగా ఉంటాం కదా, మూడు నాలుగు ఆ టైంలో. అలాంటప్పుడు ఖాళీగా ఉన్నప్పుడు ఇలాగ పల్లీలు వేయించుకోండి. వేయించుకొని చక్కగా పల్లీలు పొట్టు తీసేసి ఒక డబ్బాలో పెట్టుకున్నామంటే మనకి టైం అనేది సేవ్ అవుతుంది, హడావుడి లేకుండా ఉంటుంది. ఫస్ట్ టిఫిన్ చేసే వాళ్ళు ఉంటే మాత్రం హడావుడి లేకుండా ఉంటుంది. ఇలాగా ట్రై చేసి చూడండి. ముందుగా గ్యాస్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని పల్లీలు అయితే సిమ్లో పెట్టి నిదానంగా వేయించుకోవాలి. హైలో పెట్టామంటే లోపల పచ్చిగా ఉంటాయి, పైన క్రిస్పీగా ఉన్నా కూడా అంతగా బాగోవు. సిమ్లో పెట్టి నిదానంగా వేయించుకోవాలి. ఇలాగ వేయించుకున్న తర్వాత పొట్టు తీసేసి పల్లీలు పొట్టు సపరేట్ చేసేసి ఈ పల్లీల వరకు ఒక పప్పు డబ్బాలో కానీ లేదా ఒక ప్లాస్టిక్ డబ్బాలో కానీ మూత గట్టిగా ఉన్న డబ్బాలో, గాలి పోకుండా గట్టిగా ఉన్న డబ్బాలో పెట్టుకున్నామంటే మనకి పప్పులు మెత్తబడకుండా ఫ్రెష్గా ఉంటాయి. ఇలాగా ఎక్కువగా పప్పులు చేసి పెట్టుకున్నామంటే మనకి టిఫిన్ చేసుకోవడానికి కానీ ఏదైనా అవసరమైనప్పుడు కావాల్సి వచ్చినప్పుడు కానీ ఇలా చేసి పెట్టుకున్నామంటే టైం అనేది సేవ్ అవుతుంది. మూత పెట్టేసుకొని పెట్టేసుకోవచ్చు, ఎంతో ఈజీగా ఉంటుంది. ఇలాగ ముందుగా చేసి పెట్టుకున్నామంటే ఉదయం హడావుడి లేకుండా ఉంటుంది ఫస్ట్ అయితే. ఇంకో టిప్ అయితే చెప్తున్నానండి. మనం ఉల్లిపాయలు తీసుకొచ్చినప్పుడు ఫ్రిడ్జ్ కింద కానీ లేదా వేరే చోట పెట్టినప్పుడు కూడా కొన్ని ఉల్లిపాయలు అనేవి పాడైపోతూ ఉంటాయి ఫ్రిడ్జ్ కింద పెట్టినప్పుడు కూడా. అలా కాకుండా ఇలాంటి ప్లాస్టిక్ డబ్బా ఒకటి తీసుకోండి, బుట్ట లాంటిది తీసుకున్నామంటే ఇది నీట్గా కడిగేసుకొని కింద అయితే బుట్టలో పేపర్ వేసుకోవాలి. పేపర్ వేసిన తర్వాత ఉల్లిపాయలు అంటే మొత్తం వేయకూడదు, అడుగున వరకే వేయాలి. ఎందుకంటే ఉల్లిపాయల్లో ఉన్న పొట్టు దుమ్ము ఏమైనా ఉంటే కింద పడకుండా ఉంటుంది. అందుకని పేపర్ అయితే వేస్తున్నాను. ఇలాగ వేసుకొని ఉల్లిపాయలు చక్కగా బుట్టలో పెట్టేసుకున్నామంటే చుట్టూ వేసామంటే గాలి కూడా ఆడదు కాబట్టి ఉల్లిపాయలు పాడైపోతాయి. అలా కాకుండా అడుగున వరకే వేసుకొని చేసుకున్నామంటే మనకి ఉల్లిపాయలు పాడవకుండా ఉంటే గాలి ఆడే ప్లేస్లో పెట్టుకుంటే ఈజీగా ఉంటుంది. కిచెన్ పక్కన పెట్టేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడైతే ఇంకో టిప్ చెప్తున్నాను. ఇలాంటి పప్పులు బఠానీలు ఏమన్నా తినే స్నాక్స్ కానీ ఏమన్నా ఉంటే మనం ప్యాకెట్ కట్ చేస్తాం కదా, కట్ చేసి అలాగే పెట్టేయకుండా ఇలాంటి మూత టైట్గా ఉండే డబ్బాలో వేసుకున్నామంటే మెత్తబడకుండా ఉంటాయి. మూత టైట్గా ఉండటం వల్ల గాలి ఆడకుండా గట్టిగానే ఉంటాయి. నెల రోజులకైనా ఇలాగ ఫ్రెష్గా గట్టిగా ఉంటాయి. బఠానీలు కానీ ఏవైనా సరే ఇలాంటి డబ్బాలో పెట్టుకోండి, ఓపెన్ చేసి పెట్టకుండా.
ఇప్పుడు ఇంకో టిప్ అయితే చెప్తున్నాను. మనం కూరగాయలు కట్ చేసేటప్పుడు ఎప్పుడైనా సరే కూరగాయలు కట్ చేసి ఈ కట్టర్ మీద పెట్టేసి కింద కింద పక్కన పెట్టేయకుండా ఇలాగ ఒక పేపర్ వేసుకొని కూరగాయలు కట్ చేసుకొని పైన తొక్కలు తోలులు ఏమన్నా ఉన్నాయంటే ఇలా పేపర్లో వేసుకున్నామంటే మనం తీసేటప్పుడు ఈజీగా ఉంటుంది. మనం కింద వేసామంటే తీయటం తుడవటం అంతా బాగోదు కాబట్టి ఇలా ఒక పేపర్ వేసుకొని చేసుకోండి. తీసి డస్ట్బిన్లో వేయటానికైతే ఈజీగా ఉంటుందండి, పని కూడా త్వరగా అయిపోతుంది. ఇలాగా ఈ టిప్ అయితే ట్రై చేసి చూడండి, చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇలాగా ఒక కవర్ పేపర్ కానీ కవర్ కానీ ఏదైనా సరే ఏదో ఒకటి వేసుకుంటే ఈజీగా ఉంటుంది తీసేయటానికి. చూసారు కదా, ఈ విధంగా ఇప్పుడు తీసి డస్ట్బిన్లో పడేసుకున్నామంటే ఈ టిప్ అయితే ఈజీగా ఉంటుంది మీకు. ఇంకో టిప్ అయితే చెప్తున్నానండి. అయితే నేను చేసే వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అయితే ముందుగా మనం స్కూల్కి వెళ్ళే టైంలో బట్టలు ఏమన్నా ఐరన్ చేయాలన్నా, యూనిఫామ్స్ కానీ డ్యూటీలకు వెళ్ళే వాళ్ళకి కానీ ఐరన్ చేయాలంటే కొంచెం కష్టంగా ఉంటుంది, టెన్షన్ టెన్షన్గా ఉంటుంది, టైం అయిపోతుంది అనేసి. అలా కాకుండా ఇది కూడా సేమ్ మధ్యాహ్నం టైంలో ఖాళీగా ఉన్నప్పుడు ట్రై చేసి చూడండి. బట్టలు యూనిఫామ్స్ కానీ స్కూల్ యూనిఫామ్స్ కానీ ఏదైనా సరే ఐరన్ చేసి పెట్టుకున్నామంటే మనకి టైం అనేది చాలా వరకు సేవ్ అవుతుంది. ముందు రోజు కానీ ఇలాగా చేసి పెట్టుకున్నామంటే అప్పటికప్పుడు చేయాలంటే చాలా కష్టంగా ఉంటుంది, అన్ని పనులు చేయాలంటే చాలా కష్టంగా ఉంటుంది. ఇలాగా బట్టలు కూడా ఐరన్ చేసి పెట్టుకోండి. డ్రెస్ అయితే మడత పెట్టేసి పెట్టేసుకోవచ్చు. షర్ట్లు మాత్రం ఐరన్ చేసేసి మడత పెట్టకుండా హ్యాంగర్కి తగిలిచ్చేసుకోండి. అవి కదిలించకుండా ఉండే దగ్గర కది హ్యాంగర్కి తగిలిచ్చేసుకున్నామంటే అవి మడతలు పడకుండా అప్పటికప్పుడు నీట్గా ఉంటాయి. నేనైతే నార్మల్గానే డ్రెస్ అయితే మడత పెట్టి పెట్టేస్తున్నాను. ఈ విధంగా మడతేస్తున్నాను. మనం కర్చీఫ్లు కూడా అండి, కర్చీఫ్లు కూడా ఐరన్ చేసుకుంటే నీట్గా ఉంటాయి, చూడటానికి నీట్గా ఉంటాయి, చాలా బాగుంటుంది. ఇలాంటి చిన్న చిన్న టిప్స్ ఫాలో అవటం వల్ల మనకి టైం అనేది బాగా సేవ్ అవుతుంది, హడావుడి లేకుండా ఉంటుంది. ఫస్ట్ అయితే నేనైతే ఇలాగే చేస్తాను. ఇప్పుడు షర్ట్ అయితే చేద్దాము. నార్మల్ బట్టలు కూడా చేసుకోవచ్చు. చేసి ముందుగానే ఇలా చేసి పెట్టుకున్నామంటే ఎక్కడికన్నా వెళ్ళేటప్పుడు హడావుడి అయితే లేకుండా ఉంటుంది ఫస్ట్. అంతేనండి. చూశారు కదా, ఈ టిప్స్ అయితే ఫాలో అవ్వండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి.